Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 36లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్తోనే లక్నో సూపర్ జెయింట్ అయితే తలబడబోతుంది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే వీరు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయి ఇరు జట్లకు వచ్చేసరికి. అయితే మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అన్న వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి మరో ఫైట్ అయితే సిద్ధమవుతుంది. మ్యాచ్ నెంబర్ 36లో వచ్చేసరికి బలమైన లక్నో సూపర్ జెయింట్ తోటి రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది. వరుస విజయాలతోనే లక్నో సూపర్ జెయింట్ దూసుకుపోతుంటే వరుస పరాజయాలతోనైతే రాజస్థాన్ రాయల్స్ అయితే పూర్తి అంటే పూర్తిగా డీలా పడిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ మాత్రం అయితే రాజస్థాన్ రాయల్స్కి అయితే కీలకమైన మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి జైపూర్ వేదిక అయితే మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్లో ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే లక్నో సూపర్ జెయింట్ విషయానికి వచ్చినట్టయితే లక్నో సూపర్ జెయింట్ ఈ సీజన్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. సీజన్లో వచ్చేసరికి లక్నో సూపర్ జెయింట్ మొత్తం 7 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అందులో 4 మ్యాచ్లు గెలిచి 3 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే 5వ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది 8 పాయింట్లతో. నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.08 అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే లక్నో సూపర్ జెయింట్ ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే మెండిగా అంటే మెండిగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా 4 నుంచి 5 మ్యాచ్లు గెలిస్తే సరిపోతుంది. ఇంకా 7 మ్యాచ్ల్లో దాదాపు అయితే లక్నో సూపర్ జెయింట్కి అయితే మెరుగైన అవకాశాలు అయితే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత మ్యాచ్లో చూసుకుంటే లక్నో సూపర్ జెయింట్ అనూహ్యంగా అయితే ఓడిపోవడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో వచ్చేసరికి 5 వికెట్ల తేడాతో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో వచ్చేసరికి బ్యాటింగ్లో మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరచడం జరిగింది. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఒక రిషబ్ పంత్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్ అయితే ఓడిపోవడం జరిగింది. భారీ ఓటమి తర్వాత ఇప్పుడు లక్నో సూపర్ జెయింట్ రాజస్థాన్ రాయల్తో అయితే తలబడబోతుంది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జెయింట్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే చూద్దాం. Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, David Miller, Ayush Badoni, Abdul Samad, Shardul Thakur, Akash Deep, Digvesh Rathi, Avesh Khan, Ravi బిష్ణోయ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే రవి బిష్ణోయ్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ అయిన టీం అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే గత మ్యాచ్లో చూసుకుంటే అనుకున్నంత స్థాయిలో అయితే బ్యాటర్లు అయితే రాణించలేకపోయారు. ఆడమ్ మార్కర్ కానీ, మిచెల్ మార్ష్ కానీ, నికోలస్ పూరన్ కానీ, డేవిడ్ మిల్లర్, ఆయుష్ బదోని, అబ్దుల్ సామాద్ వంటి బౌలర్స్ అయితే బ్యాటర్స్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం జరిగింది. ఒక రిషబ్ పంత్ మాత్రమే రాణించడం జరిగింది గత మ్యాచ్లో. అంతకుముందు మ్యాచ్లో వీళ్ళందరూ రాణిస్తే రిషబ్ పంత్ మాత్రమే నిరాశపరిచాడు. కాకపోతే గత మ్యాచ్లో చూసుకుంటే రిషబ్ పంత్ ఒక్కడే రాణించడం జరిగింది. మిగతా ప్లేయర్స్ మొత్తం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాజస్థాన్ రాయల్తో జరగబోయే మ్యాచ్లో బ్యాటింగ్ పొజిషన్ అందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచాలి. లేదంటే మరో ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే లక్నోలో Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఈ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ మీదనే లక్నో సూపర్ జాయింట్ అయితే విజయ అవకాశాలు అయితే ఆధారపడతాయని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు బ్యాటర్లు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇద్దరు బ్యాటర్లు అయితే కాన్స్టెంట్గా అయితే రాణించడం జరుగుతుంది. మిచెల్ మార్ష్, నికోలస్ పూరన్ మాత్రమైతే వీళ్ళిద్దరు రాణించడంతోనే వరుస మ్యాచ్లు అయితే విజయం సాధిస్తుంది లక్నో సూపర్ జాయింట్. బ్యాటింగ్లో ఎంత డెప్త్ ఉందో బౌలింగ్లో కూడా సేమ్ అదే రేంజ్ అయితే బలాలు అయితే ఉండడం జరిగింది. శార్దూల్ ఠాకూర్ కానీ, ఆకాష్ దీప్ కానీ, దిగ్వేష్ రాథి కానీ, ఆవేష్ ఖాన్, రవి బిష్ణోయ్ వంటి బౌలింగ్ అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. పవర్ ప్లేలో చూసుకుంటే శార్దూల్ ఠాకూర్ అదరగొట్టగా డెత్ ఓవర్లో వచ్చేసరికి ఆవేష్ ఖాన్, ఆకాష్ దీప్ అయితే అదరగొట్టడం జరుగుతుంది. మిడిల్ ఓవర్లో వచ్చేసరికి దిగ్వేష్ రాథి, అదేవిధంగా రవి బిష్ణోయ్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా లక్నో సూపర్ జాయింట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే భయంకరమైన బ్యాటింగ్తో పాటు భయంకరమైన బౌలింగ్ లైనప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే గత మ్యాచ్లో ఒక్కసారి మాత్రమే విఫలం అవ్వడం జరిగింది లక్నో సూపర్ జాయింట్ బ్యాటర్స్ మాత్రమే. అంత మాత్రాన తక్కువ అంచనా వేయలేము. ఎప్పుడు ఏ పొజిషన్ ఎలా రాణిస్తే అయితే ఊహించలేము. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి లక్నో టీంలో మాత్రమైతే. రాజస్థాన్ రాయల్తో జరగబోయే మ్యాచ్లో గెలుస్తుందా ఓడుతుందా అని అయితే చూడాలి. అదేవిధంగా రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతుందని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. వరుస ఓటమిలతోనైతే రాజస్థాన్ రాయల్ అయితే పూర్తి అంటే పూర్తిగా డీలా పడిందని చెప్పుకోవచ్చు. వరుసగా అంటే ఇప్పుడు 3 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ పాయింట్ పొజిషన్లో చూసుకుంటే 8వ పొజిషన్లో అయితే ఉంది. ఓవరాల్గా 7 మ్యాచ్లు ఆడి 2 మ్యాచ్లు గెలిచి 5 ఓటములతోనైతే 4 పాయింట్లతోనే 8వ పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్లే ఆఫ్ ఆశలు అయితే చాలా అంటే చాలా సంక్లిష్టంగా అయితే అయిపోవడం జరిగినాయి. రాబోయే 7 మ్యాచ్ల్లోనూ 7కి 7 మ్యాచ్లు గెలిస్తేనే రాజస్థాన్ రాయల్ మాత్రమైతే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రమైతే గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో వచ్చేసరికి అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించినా కానీ చివరికి వచ్చేసరికి ఒత్తిడిలోనైతే ఓటమి అయితే చవి చూడడం జరిగింది. సూపర్ ఓవర్ దారి తీసినా కానీ సూపర్ ఓవర్ అనుకున్నంత స్థాయిలో మన రాజస్థాన్ రాయల్స్ అయితే రాణించలేకపోయింది. ఆ మ్యాచ్లో అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. అంతకుముందుకు రెండు మ్యాచ్లో కూడా భారీ అంటే భారీ తేడాలతోనైతే ఓడిపోవడం జరిగింది. రాబోయే మ్యాచ్ల్లో మన రాజస్థాన్ రాయల్ మాత్రం అయితే భారీ తేడాతో విజయాలు సాధిస్తేనే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చాలా వరకు అయితే మెరుగుపడాలి. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే అందరు బ్యాటర్లు రాణించాలి, బౌలింగ్లో కూడా అందరు రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మాత్రమైతే లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన రాజస్థాన్ రాయల్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే యశస్వి జైస్వాల్, సంజు సామ్సన్, నితీష్ రాణా, రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్, హిట్మ్యార్, వనిందు హసరంగ, జోఫ్రా ఆర్చర్, మహేష్ తీక్షణ, సందీప్ శర్మ, కుమార కార్తికేయ, తుషార దేశపాండే వంటి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి కుమార కార్తికేయ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే రాజస్థాన్ రాయల్ అయితే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే యశస్వి జైస్వాల్, సంజు సామ్సన్ తప్ప మిగతా బ్యాటర్లు ఎవ్వరు కూడా వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరచలేకపోతున్నారు. పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నితీష్ రాణా కానీ, రియాన్ పరాగ్ కానీ, ధ్రువ్ జురేల్ కానీ, హిట్మ్యార్ కానీ, వనిందు హసరంగా మాత్రం అయితే బ్యాటింగ్లో పూర్తి అంటే పూర్తిగా తేలిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఒకే ఒక మ్యాచ్లో అయితే నితీష్ రాణా అయితే ఆడడం జరిగింది. ఆ తర్వాత జరిగిన మ్యాచ్లో పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. రియాన్ పరాగ్ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నా కానీ ఆశలు మొత్తం అయితే అందుకోలేకపోతున్నాడు. ధ్రువ్ జురేల్ కూడా సేమ్ అదే విధంగా ఉంది, హిట్మ్యార్ సేమ్ అదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బ్యాటింగ్ పొజిషన్లో రాజస్థాన్ రాయల్కి అయితే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉండడం జరిగింది. ఒక టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ తప్ప మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్, అదేవిధంగా లోయర్ ఆర్డర్ బ్యాట్మెన్ ఘోరాతి ఘోరంగా అయితే ఉండడం జరిగింది. ఎవ్వరు కూడా వాళ్ళ స్థాయి దగ్గర ప్రదర్శన అయితే రాణించలేకపోతున్నారు. రాజస్థాన్ రాయల్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం అంటే బ్యాటింగ్ ఆర్డర్లో అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణాలని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్కి వచ్చినట్లయితే బౌలింగ్ పొజిషన్లో ఒక మాదిరిగా అయితే రాణించడం జరుగుతుంది. ముఖ్యంగా జోఫ్రా ఆర్చర్ కానీ, మహేష్ తీక్షణ కానీ, కుమార కార్తికేయ వంటి బౌలర్స్ అయితే ఆకట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు ఆకాష్ మధ్వాల్ కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. ఓవరాల్గా బౌలింగ్లో చూసుకుంటే బాగానే రాణిస్తున్నారు, కానీ బ్యాటింగ్లో అయితే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉండడం జరిగినాయి. ఆ మైనస్లు అధిగమిస్తేనే బలమైన లక్నో సూపర్ జాయింట్ పైన గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేకపోతే అయితే మరోసారి అయితే ఓటమి అయితే చవిచూడవలసి అయితే ఉంటుంది రాజస్థాన్ రాయల్ మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే ప్లేయింగ్ 11లో చాలా మేరకు అయితే మెరుగుపడాలి, లేకపోతే కష్టం అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రమైతే రాజస్థాన్ రాయల్ కంటే లక్నో సూపర్ జాయింట్ అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. హాట్ ఫేవరెట్ అయితే లక్నో అయితే బరిలో దిగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్ వచ్చేసరికి జైపూర్ వేదిక అయితే జరగబోతుంది. జైపూర్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పిచ్ పైన చూసుకుంటే 160 నుంచి 180 వరకు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అయితే పిచ్ పైన టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లో చూసుకుంటే సెకండ్ బ్యాటింగ్ చేసిన మ్యాచ్లో అయితే గెలవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తేనే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అప్పుడు బ్యాటింగ్ కొంచెం అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఓవరాల్గా పిచ్ వచ్చేసరికి బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరుగుతున్నాయి. అయితే మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ పైన రాజస్థాన్ రాయల్స్ అయితే అద్భుతమైన విజయం నమోదు చేస్తున్నానని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉందని అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.